అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣7. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 886. ఏకమైన దాని నెక్కడ జూతురు పాకమెరిగి చెప్పు పరుడెవండు లోకమాయ జూడ లోవెలి నిండెరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: లోకమునందలి మాయ గ్రహించినవాడే సర్వజ్ఞానిగా పిలవబడును. వేమన పద్యాలు 887. ఏకమైన వర్ణ మెరిగిన యోగికి బరము నెరిగి జూడ భావమొందు నా కృతులను చేరి ఎన్నిట దానౌను విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మవత్ సర్వభూతాని అన్నట్టు నరుడు జీవరాశిని ప్రేమతత్వముతో చూడవలెను. అందరిలోనున్న పరమాత్మ ఒక్కడే అని తెలుసుకోవలెను. వేమన పద్యాలు 888. ఏకంబే బ్రహ్మంబని ప్రాకృత వైకృతుల దెలిసి పరిశుద్ధుండై ఏకంబగు మది తెలిసిన శోకము మోహంబు లేదు సొరిదిన వేమా. తాత్పర్యము: బ్రహ్మజ్ఞాని పరిశుద్ధాత్ముడై ఏ శోకము బాదరబందీ లేకుండా అందరినీ ఒకే రీతిగా చూడగలుగుతాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.